ఫ్రెండ్స్, రీసెంట్గా మరొక హౌస్ సేల్స్కి వచ్చింది. చాలా తక్కువ ప్రైస్లో ఈ హౌస్ అమ్మకానికి అయితే ఉంది. రెండు వందల పది గజాల్లో ఈ హౌస్ నిర్మించడం అయితే జరిగింది. పొడవు వచ్చేసి యాభై నాలుగు ఫీట్లు, వెడల్పు వచ్చేసి ముప్పై ఐదు ఫీట్లు. రెండు పోర్షన్ లెక్క ఈ హౌస్ నిర్మించడం అయితే జరిగింది. Hall, double bedroom, kitchen, attached toilets, అలాగే అవుట్ సైడ్లో కామన్ బాత్రూము, రెండు పోర్షన్లకి కూడా ఈ విధంగా ఇవ్వటం అయితే జరిగింది. మెయిన్ రోడ్కి ఫస్ట్ ఫేజ్లో ఈ హౌస్ ఉండటం అయితే జరిగింది. చాలా తక్కువ ప్రైస్లో ఈ హౌస్ అమ్మడం అయితే జరుగుతుంది. ఈ హౌస్ మొత్తం మీకు చూపించిన తర్వాత ఈ హౌస్ ఎక్కడ ఉంది, ఎంత కాస్ట్ చెబుతున్నారు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో పూర్తిగా మీకు చూపిస్తాను. పక్క వాస్తు ప్రకారము ఈ హౌస్ నిర్మించడం అయితే జరిగింది. ఈ హౌస్ సంబంధించిన బిల్డర్ నెంబర్ మీకు ఈ వీడియోలో ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంకా ఏమైనా వివరాలు తెలుసుకోవాలనుకుంటే కనుక ఫోన్ చేసి మీరు తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్, వీడియో పూర్తి వరకు చూడండి. వీడియోని సెలెక్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన హౌస్ అండి ఇది. సింపుల్ డిజైన్లో ఎలివేషన్ చేయడం అయితే జరిగింది. ముందుగా మనం హౌస్ అయితే చూద్దాము. నార్త్ సైడ్ సెట్ బ్యాక్ అయితే చూడొచ్చు. రెండు పోర్షన్లకి మధ్యలో స్టేర్ కేస్ ఇవ్వడం అయితే జరిగింది, ఇక్కడ చూడొచ్చు. ఈ టూ పోర్షన్స్ మీకు చూపించిన తర్వాత పైన కూడా చూపిస్తాను. సెపరేట్ సెపరేట్ వాటర్ ట్యాంక్స్ కూడా ఇవ్వటం జరిగింది టూ పోర్షన్స్కి సంబంధించి. ఈ పోర్షన్ rent పర్పస్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ పోర్షన్ మొత్తం కూడా ఫ్రీగా అయితే ఉంది, ఇది కూడా మీకు చూపిస్తాను. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ సంబంధించి డబుల్ విండోస్ వచ్చాయి, సింగిల్ కబోర్డ్ వచ్చింది చూడొచ్చు. ఈ వీడియోలోనే నెక్స్ట్ పోర్షన్స్ కూడా మీకు చూపిస్తాను. ఫ్రీగా అయితే ఉంటాయి, ఎటువంటి ఫర్నిచర్స్ లేకుండా మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి హాల్ చూద్దాము. ఈ హౌస్ సంబంధించి మనం ఫర్నిచర్స్ ఏ విధంగా సెట్ చేసుకోవాలనేది కూడా చూడొచ్చు. రూమ్స్ దగ్గర నుంచి హాల్ మొత్తం అన్నీ కూడా మనకి విశాలంగా నిర్మించడం జరిగింది. ఫ్రెండ్స్, నెక్స్ట్ మెయిన్ బెడ్రూమ్ చూడొచ్చు. మెయిన్ బెడ్రూమ్ సంబంధించి కబోర్డ్ చూడొచ్చు, ఒక విండో, అటాచ్డ్ టాయిలెట్ కూడా ఉంది. నెక్స్ట్ పోర్షన్లో మీకు క్లియర్గా నేను చూపిస్తాను. ఈ రూమ్ సంబంధించి ఫర్నిచర్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ పోర్షన్స్లో ఫ్రీగా మీకు చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ కిచెన్ చూద్దామండి.
కిచెన్ సంబంధించి బ్యాక్ సైడ్ కబోర్డ్ వచ్చింది. పైన స్టోర్ చేసుకోవడానికి చిన్న అటక్ కూడా ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ ఈ ఫాల్స్ సంబంధించి కామన్ టాయిలెట్ ఇవ్వటం జరిగింది. ఇక్కడ చూడొచ్చు. ఈ హౌస్ సంబంధించి అవుట్ సైడ్లో కామన్ టాయిలెట్ ఉంది. మెయిన్ బెడ్రూమ్ సంబంధించి అటాచ్డ్ టాయిలెట్ ఇవ్వటం జరిగింది. ఫ్రెండ్స్, నెక్స్ట్ పోర్షన్ చూపించే ముందు ఈ హౌస్ సంబంధించిన అడ్రస్ డీటెయిల్స్ అయితే ఇస్తున్నాను చూడండి. ఆంధ్రప్రదేశ్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా Mummidivaram Pallipalem N H two one six main road first ఫేజ్లో ఈ హౌస్ అయితే ఉంది. హైవేకి సెకండ్ ఫ్లాట్ ఇది. విబ్జిఆర్ స్కూల్ బ్యాక్ సైడ్లో ఈ హౌస్ నిర్మించడం అయితే జరిగింది. ఈ హౌస్ వచ్చేసి డెబ్బై రెండు లక్షల రూపాయల వరకు చెప్పడమే జరుగుతుంది. ఇంకా మీకు తగ్గించే అవకాశం అయితే ఉంది. ఈ హౌస్ సంబంధించి ఇంకా డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను. ఫ్రెండ్స్, ఈ నెంబర్కి మీరు కాల్ చేస్తే కనుక పూర్తి డీటెయిల్స్ అన్ని తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్, అయితే ఈ హౌస్ ఒక్కటే కాదు, ఇంకా చాలా హౌసెస్ అయితే ఉన్నాయి కన్స్ట్రక్షన్ పూర్తయ్యి సేల్స్ సంబంధించి క్వాలిటీ వర్క్స్తో పక్క వాస్తు ప్రకారము హౌసెస్ అయితే నిర్మించడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం సెకండ్ పోర్షన్ అయితే చూద్దాము. సెకండ్ పోర్షన్ అయితే చాలా ఓపెన్గా అయితే ఉంది. మొత్తం మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. Hall, double bedroom, kitchen, main bedroom సంబంధించి అటాచ్డ్ టాయిలెట్, కామన్ టాయిలెట్ ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూడొచ్చు. సెకండ్ పోర్షన్ సంబంధించిన హాల్ అయితే చూడండి. నెక్స్ట్ చిల్డ్రన్ బెడ్రూమ్ చూడొచ్చు. డబుల్ విండోస్, కబోర్డ్ కూడా ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ మెయిన్ బెడ్రూమ్ చూద్దాము. మెయిన్ బెడ్రూమ్ సంబంధించి ఒక విండో, కబోర్డ్, అటాచ్డ్ టాయిలెట్ కూడా ఇవ్వటం జరిగింది. ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం కిచెన్ చూద్దాము.
కిచెన్ సంబంధించి కబోర్డ్, పైన ఎక్స్ట్రా స్టోర్ చేసుకోవడానికి అటకు కూడా వేయటం జరిగింది. కిచెన్ నుంచి మనం బయటికి వెళ్ళవచ్చు. అవుట్ సైడ్లో ఉన్న కామన్ టాయిలెట్ కూడా చూడొచ్చు మనం. హౌస్ మొత్తం కూడా చాలా ఫ్రీగా నిర్మించడం జరిగింది. రెండు పోర్షన్స్ కూడా చూడటానికి చాలా అయితే బాగున్నాయి. అలాగే ఇక్కడ వాటర్ సదుపాయం కూడా చాలా అయితే బాగుంటుంది, స్వీట్ వాటర్. ఇప్పుడు మనం పైకి వెళ్ళి చూద్దాము. రెండు పోర్షన్లకు సంబంధించి రెండు వాటర్ ట్యాంక్స్ సెట్ చేయడమే జరిగింది. సెపరేట్ సెపరేట్గా వాటర్ కనెక్షన్స్ ఇవ్వటమే జరిగింది. మెయిన్ రోడ్డుకి దగ్గరలో మంచి అందమైన లొకేషన్లో ఈ హౌస్ నిర్మించడమే జరిగింది. ఇవంతా కూడా మీరు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియోని సెలెక్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.